W viewers, so ఈ రోజు గోదావరిఖని నుంచి మన సరస్వతి మేడం ఇంటర్వ్యూ ఇవ్వడానికి రెడీగా ఉన్నారు. సో మేడం మిషన్ పర్చేస్ చేసి 1 ఇయర్ అవుతుందట. ఈ 1 ఇయర్లో మేడం ఎలాంటి ఎక్స్పీరియన్స్ అయితే ఫేస్ చేశారో ఈ ఇంటర్వ్యూలో తెలుసుకుందాం. సో ఇంకెందుకు ఆలస్యం, స్టార్ట్ చేసేద్దాం. హలో సరస్వతి గారు, ఎలా ఉన్నారు?
హాయ్ అండి. Fine.
Fine. HSW embroidery machine రాకముందు మీరు ఏం చేసేవాళ్ళు?
మామూలుగా ఇంట్లోనే టైలరింగ్ చేసుకునేదాన్ని. మామూలుగా స్టిచ్చింగ్ చేసుకుంటూ ఇంకో ఇద్దరికి స్టిచ్చింగ్ నేర్పించుకుంటుండేదాన్ని. ఇప్పుడు జనరల్‌గా ఇప్పుడు మామూలుగా కంప్యూటర్ వర్క్‌కి ఎక్కువ డిమాండ్ ఉంది కాబట్టి స్టార్టింగ్‌లో చిన్నది ఉషా కంపెనీ మిషన్ తీసుకున్నాను. అది తీసుకున్న కానుండి కస్టమర్స్ ఇంకా నాకు ఎక్కువైపోయారు. ఎక్కువైపోయిన తర్వాత ఒక్క బ్లౌజ్ కుట్టితే మనకి ఇంత ఆదాయం ఉంది కదా, ఇంకా పెద్దది కూడా తీసుకొని ఇంకో నలుగురికి ఉపాధి కల్పించాలనే ఉద్దేశంతోని HSW machine తీసుకోవడం జరిగింది.
సో మార్కెట్లో వచ్చేసి సరస్వతి గారు మీకు HSW embroidery machine బాగా నచ్చింది, నీట్ ఫినిషింగ్ కానీ వర్క్ కానీ.
అవును సార్.
సో మీకు అన్ని మిషన్స్తో పోలిస్తే ఈ మిషన్ అయితే చాలా బాగా నచ్చింది.
అవును సార్.
రైట్, సూపర్. సరస్వతి గారు, మీరు HSW embroidery machine ఎక్కడ పర్చేస్ చేశారు?
సార్ మేము కరీంనగర్‌లో రమేష్ సార్ దగ్గర వెంకటేశ్వర ఎంబ్రాయిడరీ మిషన్ దగ్గర అక్కడికి వెళ్ళి మేము ఫస్ట్ చూసి వచ్చినాం. మళ్ళీ సార్ మాకు ఒక డేట్ చెప్పారు. ఆ డేట్ నాడు సార్ వాళ్ళే తీసుకొని వచ్చారు.
So HSW embroidery machine information ఎలా కనుక్కున్నారు?
ఇన్ఫర్మేషన్ అంటే ఇక్కడ మా తిలక్ నగర్‌లో సత్యవతి మేడం అని నాకు తెలుసు, తన ఫ్రెండు. తను HSW machine ఇక్కడ తెలిసిన సార్ ఉన్నారు, రమేష్ సార్ అని కరీంనగర్‌లో ఉంటారు. తనను పరిచయం చేపించి ఒకసారి కరీంనగర్కి వెళ్ళి అక్కడికి ఆఫీస్కి వెళ్ళి చూసాం. మిషన్ చూసిన తర్వాత మాకు ఓకే అనిపించిన తర్వాత అక్కడ మొత్తం ఎక్స్ప్లెయిన్ చేశారు, ఇలా ఉంటుంది ఇలా ఉంటుంది అని చెప్పేసి. చేసిన తర్వాత ఒక 10-15 డేస్ టైంలోనే మేము ఫస్ట్ ఒక 5,000 అడ్వాన్స్ ఇచ్చేసి వచ్చేసి 15 డేస్లో తీసుకోవడం జరిగింది.
సో ఇప్పుడు మీరు అనుకున్న డేట్ రోజు మిషన్ డెలివరీ చేయడం జరిగిందా?
అవును, అనుకున్న రోజు నాడే చేసిండ్రు డెలివరీ చేసి.
డెలివరీతో మీరు హ్యాపీయా మేడం?
హ్యాపీ అండి.
రైట్. డెలివరీ ఇచ్చాక లోకల్ dealers టీమ్ మెంబర్స్ వాళ్ళు వచ్చేసి మీకు డెమో ఎక్స్ప్లెనేషన్ ఇస్తారు.
అవును,
డెమో ఎక్స్ప్లెనేషన్ మీకు ఎలా అనిపించింది?
హ్యాపీ అనిపించింది. కానీ ఇంకేమైనా మీకు అర్థం కాకపోయినా కూడా మీరు ఎనీ టైం 24 అవర్స్లో ఎనీ టైం ఎప్పుడు కాల్ చేసినా మేము రెస్పాండ్ అవుతామని రమేష్ సార్ చెప్పడం కూడా జరిగింది.
జరిగింది.
ఎప్పుడు కాల్ చేసినా కూడా తను రెస్పాండ్ కావడము, ఏమన్నా బిజీ ఉన్నా కూడా వీడియో కాల్ చేసినా కానీ మాకు రెస్పాండ్ అయ్యి తను మేము అడిగిన దానికి మాత్రం ఆన్సర్ ఇచ్చేవారు.
సో ఇప్పుడు సరస్వతి గారు, లైక్ ఇప్పుడు డెమో ఎక్స్ప్లెనేషన్ మీరు ఎంత టైంలో నేర్చుకున్నారు?
3-4 అవర్స్ చెప్పారు.
3-4 అవర్స్ చెప్పారు. మీకు నేర్చుకోవడానికి ఎంత టైం పట్టింది?
నాకంటే కొంచెం ఉషా కంపెనీ మిషన్ కొంచెం ఐడియా ఉంది కాబట్టి నాకు ఆ 2-3 అవర్స్‌లో నాకు అర్థమైంది. కనీసం కొంచెం అర్థం కాకపోయినా మళ్ళీ సార్‌కి కాల్ చేస్తే ఎప్పుడైనా నాకు చెప్పారు.
చెప్పారు. రైట్. సో మీకు ఎక్స్ప్లెనేషన్ కానీ అన్ని కానీ చాలా బాగా నచ్చాయి.
ఆ!
ఈ వన్ ఇయర్లో మీకు సర్వీస్ సపోర్ట్ కానీ, టెక్నికల్ సపోర్ట్ కానీ, హెడ్ ఆఫీస్ సపోర్ట్ కానీ ఎలా అనిపించింది?
నచ్చినాయండి. హ్యాపీ అనిపించిందండి. వాళ్ళు ఎప్పుడు ఫోన్ చేసినా కూడా రెస్పాండ్ అయ్యండి. మేము ఈ రోజు వస్తామనంటే ఆ రోజు ఒక 1 అవర్ అటు ఇటు కానీ రమేష్ సార్ మాత్రం కంపల్సరీ వచ్చేవారు. ఏమైనా ప్రాబ్లమ్ ఉన్నా కూడా తను సాల్వ్ చేసి వెళ్ళేవారు.
సో మీకు సర్వీస్ పట్ల ఈ 1 ఇయర్ నుంచి అయితే మీరు చాలా హ్యాపీ.
హ్యాపీగానే ఉన్నారు.
ఎలాంటి రెస్పాండ్ అయినా, ఎనీ టైం ఎలాంటి సిచ్యువేషన్ అయినా మీకు వాళ్ళు చాలా బాగా రెస్పాండ్ అవ్వాలి.
రెస్పాండ్ అవుతున్నారు.
రైట్. మీరు ఇలా ఎక్స్పెక్ట్ చేశారా HSW machine కొన్నాక సర్వీస్ ఉంటుందని?
సర్వీస్ ఉంటుంది. కానీ వాళ్ళు తొందరగా వస్తారో రారో, పెద్ద మిషన్స్ మనం తీసుకున్నా కూడా వాళ్ళు మనం ఫోన్ చేసినా కూడా రెస్పాండ్ అవుతారో లేదని ఒకప్పుడు నేను టెన్షన్ పడినా. సో, అలాంటిది ఇప్పుడు అట్లాంటిది ఏం లేదు. ఏది మనం ఇప్పుడు కాల్ చేసినా కూడా సరే మేడం మేము ఈ రోజు వీలు కాకపోయినా మరుసటి రోజైనా మేము వస్తామని చెప్పేసి కరెక్ట్ ఏ టైంకి చెప్పినా ఆ టైంకి వచ్చి మాత్రం ప్రాబ్లమ్ సాల్వ్ చేసి వెళ్ళేవారు రమేష్ సార్ అయితే.
Okay, super. So Saraswati గారు, మీరు ఎంబ్రాయిడరీ వర్క్ ఏంటంటే చాలా మందికి ఇష్టం అని చెప్పారు.
అవును.
సో చాలా మందికి ఇష్టం, మీ కస్టమర్ పెరిగారని ఈ మిషన్ పర్చేస్ చేశారన్నారు.
అవును.
ఇప్పుడు బయట మార్కెట్లో చాలా ఎంబ్రాయిడరీ మిషన్స్ అయితే వచ్చాయి, ఈ ఒక్క మిషన్ కాకుండా.
వచ్చేయండి. అవును.
సో ఇన్ని ఎంబ్రాయిడరీ మిషన్స్ లో మీరు పర్టికులర్ గా HSW ఎందుకు చూస్ చేసుకున్నారు?
అంటే ఇది వర్క్ నీట్‌గా వస్తదండి. వర్క్ నీట్‌గా వస్తది. థ్రెడ్ కూడా ఎక్కువ తెగదు. మళ్ళీ జరీ కూడా నీట్‌గా వస్తది. మరి వేరే మిషన్స్ అంటే కొన్ని కొన్ని స్ట్రక్ అవ్వడము, కొంచెం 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 దూరంగా రావడము అట్లాంటివి చూసాను నేను. వేరే మిషన్‌లో ఒక 2, 3 మిషన్స్ కూడా మా ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళి చూడడం కూడా జరిగింది. అది నాకు వర్క్ అంత నీట్‌గా అనిపించలేదు. కొంచెం ముడత రావడము, కొంచెం క్లాత్ జరగడం అట్లాంటివి అనిపించింది. కానీ HSW machine చూసిన తర్వాత చాలా బాగా అనిపించింది. నాకు ఇదే తీసుకోవాలని అనిపించింది తీసేసుకున్నాను.
రైట్. సో సూపర్ గా మీకు నీట్ ఫినిషింగ్ కానీ అన్ని చాలా బాగా నచ్చాయి.
ఫినిషింగ్ బాగా నీట్‌గా ఉందండి.
రైట్. సో రీసెంట్ గా HSW embroidery machine నుంచి అయితే విస్కోస్ థ్రెడ్స్ లాంచ్ అయ్యాయి, HSW threads.
అవును.
ఆ థ్రెడ్స్ తో మీకు ఎక్స్పీరియన్స్ ఎలా అనిపించింది?
బాగా అనిపించిందండి. అవే థ్రెడ్స్ తీసుకోవాలి. ఇప్పుడు మన రమేష్ సార్ దగ్గర కూడా ఉన్న థ్రెడ్స్ కూడా అవే తీసుకుంటున్నాం ఎక్కువ. జరీ థ్రెడ్స్ కానీ, మామూలుగా ఈ కలర్ థ్రెడ్స్ కానీ, ఏవైనా బాక్సెస్ సార్ దగ్గరే తీసుకోవడం జరుగుతుంది.
సో ఈ థ్రెడ్స్ అయితే మీకు డిజైన్ కానీ కటింగ్ కానీ చాలా బాగా వచ్చాయి, చాలా బాగా వచ్చాయి.
బాగొస్తుందండి. బాగొస్తుంది.
రైట్. సరస్వతి గారు, సో 1 ఇయర్ అవుతుంది కదా మీరు మిషన్ పర్చేస్ చేసి.
అవును. 1 ఇయర్ అవుతుంది.
ఈ 1 ఇయర్ లో పర్ డే లో ఎన్ని డిజైన్స్ వేశారు?
చాలా డిజైన్స్ వేశానండి. పర్ డే 2 డిజైన్స్ అట్లా రోజుకు 2 బ్లౌజులు. ఒక్కొక్క రోజైతే మనకు కస్టమర్స్ ఎక్కువ ఉన్న కొద్దీ ఫెస్టివల్స్ వచ్చినప్పుడు డే అండ్ నైట్ ఇక్కడే వర్క్ చేసుకుంటూ మార్నింగ్ వరకు అంటే 24 అవర్స్‌లో ఒక 20 అవర్స్ మిషన్ నడిచిందండి. నేను గాని, నా తర్వాత మా బాబు గాని చూసుకోవడం కూడా జరిగింది.
ఈ 20 అవర్స్ మిషన్ రన్ అయినా కూడా మీకు ఎలాంటి హీటేజ్ కానీ లేకుంటే టెక్నికల్ ఇష్యూ కానీ ఇలాంటి ఏమైనా ఫేస్ చేశారా?
అట్లాంటిది ఏం జరగలేదు. ఏం లేదండి.
అలాంటి ఏం లేదు.
అట్లాంటిది ఏం ఫేస్ చేయలే. బాగా నీట్‌గా వచ్చింది. వర్క్ కూడా చాలా నీట్‌గా వచ్చింది.
రైట్. 20 అవర్స్ నడిచినా నైట్ నీట్గా వచ్చింది.
20 అవర్స్ నడిచినా కూడా థ్రెడ్ దిగడం గానీ, హీట్ కావడం గానీ, స్ట్రక్ అవ్వడం గానీ అట్లాంటిది ఏం జరగలేదు.
సో నీట్గా అయిపోయింది వర్క్ అంతా.
నీట్‌గా అయిపోయింది వర్క్.
రైట్. సరస్వతి గారు, 1 ఇయర్ అంటే చాలా మంది కస్టమర్స్ అయితే వస్తారు, మీకు చాలా మంది కస్టమర్స్ ఉన్నారు అని చెప్తున్నారు.
వస్తుంది.
సో వాళ్ళు కొత్త వాళ్ళు పాత వాళ్ళు అనేది HSW embroidery machine కొన్న తర్వాత చేంజెస్ ఏమైనా కనిపించాయా?
చేంజెస్ అంటే హెచ్ఎస్డబ్ల్యూ తీసుకోకముందు మాకు ఎంతమంది ఉషా మిషన్ ఉండే కదండి, అది ఆ వరకు ఈ వరకు కంపేర్ చేస్తే మాత్రం ఇది చాలా నీట్గా వచ్చింది. చాలా నీట్గా వచ్చింది. వాళ్ళు ఒకరి తర్వాత ఇంకొకరు వాళ్ళు ఇంకా వేరే కస్టమర్ని తీసుకురావడమే జరిగింది, కానీ తక్కువనైతే కాలేదు ఇంతవరకు అయితే.
కాలేదు. సో కస్టమర్స్ గ్రోత్ అనేది కూడా చాలా బాగుంది. సో కొన్నిసార్లు కస్టమర్స్ హెవీ డిజైన్స్ అడుగుతారు.
గ్రోత్ అనేది ఎక్కువ.
సో అలాంటప్పుడు డిజైన్స్ వేయడంలో మీకు ఎక్స్పీరియన్స్ ఎలా అనిపించింది?
ఎక్స్పీరియన్స్ ఎలా అనిపిస్తుంది అంటే ఇప్పుడు రమేష్ సార్ మాకు సాఫ్ట్వేర్ ఒకటి ఇవ్వడం జరిగింది. దాని ద్వారా మేము కొత్త కొత్త డిజైన్స్ కూడా క్రియేట్ చేయడం కూడా జరిగింది. కస్టమర్స్ ఈ డిజైన్ కావాలంటే ఇది కాదు ఇది ఇలా కూడా బాగుంటుందని చెప్పేసి మేము ఇంకా అలా చేసి ఇవ్వడం కూడా జరిగింది.
కొత్త డిజైన్స్, హార్డ్ డిజైన్స్ చేసినప్పుడు మిషన్తో ఎక్స్పీరియన్స్ ఎలా అనిపించింది?
రిస్క్ అయితే ఏమనిపించలేదండి, ఫ్రీగానే నడిచింది. ఎంత హార్డ్ వర్క్ అయినా ఎంత హెవీ వర్క్ అయినా ఫ్రీగానే నడిచింది మిషన్ అయితే.
ఫ్రీగా నచ్చింది. పర్ మంత్ ఎంత సంపాదిస్తున్నారు ఈ మిషన్తో?
పర్ మంత్ 50,000కి అయితే తక్కువ సంపాదించలేదండి.
50,000 అయితే సంపాదించారు. సో ఈ అమౌంట్ అయితే మీరు చాలా హ్యాపీగా ఎక్స్పెక్ట్ చేశారా సరస్వతి గారు HSW machine కొన్న తర్వాత ఇంత అమౌంట్ వస్తుందని?
హ్యాపీ అండి. ఎక్స్పెక్ట్ చేయలేదు. సో ఇప్పుడైతే హ్యాపీగానే ఉన్నాను నేనైతే.
చాలా హ్యాపీగా ఉన్నారు. రైట్, ఇంత అమౌంట్ ఎర్న్ చేస్తున్నారు కదా, ఈ అమౌంట్తో మీరు ఫ్యూచర్లో ఎలాంటి గోల్స్ ఏమైనా పెట్టుకున్నారా? ఆ గోల్స్కి రీచ్ అవ్వడానికి ఎంత దగ్గరలో ఉన్నారు?
గోల్స్ అంటే లేడీసు ఇంటికే పరిమితం కావద్దు, ఇలాంటి నాలాంటి వాళ్ళు ఇంకా ముందుకొచ్చి ఇలా నేర్చుకొని చాలా మందికి ఉపాధి ఇవ్వాలన్నది నాకు చాలా ఆశ. సో నేను ఇంకొక ఇద్దరు ముగ్గురికి కూడా ఫ్రీగా కూడా నేను స్టిచ్చింగ్ నేర్పించడం జరిగింది. Work అట్లా నేర్పించడం జరిగింది.
Super madam.
చాలా మందికి స్టిచ్చింగ్ ఫ్రీగా నేర్పించాను. గోల్ అంటూ ఏం లేదు, పిల్లల ఎడ్యుకేషన్ గురించి మా వారికి కూడా నేను సపోర్ట్గా ఉండాలి, తను ఒక్కడే చేయకుండా మా పిల్లల స్టడీ గురించి కానీ ఒక ఇల్లు కట్టుకోవాలని ఆలోచన ఉంది. సో ఆ ఇల్లుకు మా భర్తతో పాటు నేను కూడా సపోర్టింగ్ ఉండాలన్నది నా గోల్ అండి.
Right, super. So మీరు అనుకున్నట్టు ఏంటంటే మీ వారికి సపోర్ట్ చేయాలి, మీ డ్రీమ్ హౌస్ అనేది డెఫినెట్గా ఈ అమౌంట్ మీకు ఎంతో కొంత హెల్ప్ అవుతుందని మేము అనుకుంటున్నాం.
హౌస్.
అలాగే HSW embroidery తరఫున అయితే మీకు ప్రత్యేక ధన్యవాదాలు madam.
Thank you sir.
So ఈ మిషన్ పర్చేస్ చేసినందుకు. అలాగే మీలాగానే ప్యాషనెట్గా వర్క్ చేసి హార్డ్ వర్క్ చేయాలి, బయటికి వచ్చి ఇలా సంపాదించాలి అనేది కాకుండా ఈ మిషన్ కొని ఇంట్లోనే ఉండి ఇంట్లోనే సంపాదిస్తూ వాళ్ళ వాళ్ళకి సపోర్ట్ చేయాలి అనుకునే లేడీస్కి మీరేమైనా ఇన్స్పిరేషన్గా చెప్పాలనుకుంటున్నారా? ఒక్కసారి మా HSW viewers share చేసుకోండి.
ఓకే, ఆడవాళ్ళు ఇంటికే పరిమితం కాకుండా మగవాళ్ళతో సమానంగా సంపాదించాలన్నది ఈ రోజులలో ప్రతి ఒక్క ఆడపిల్లకు అదే ఉంది. కాబట్టి మనం ఇంట్లోనే వండుకుంటూ భర్తను పిల్లల్ని చూసుకుంటూ మనం ఇంట్లో సంపాదించుకోవాలంటే ఇది ఒక చక్కటి అవకాశం అండి. HSW machine తీసుకున్న వాళ్ళైతే మినిమం 1 మంత్కి 50,000 60,000కి అయితే తక్కువ సంపాదించకుండానైతే ఉండాలండి. 50కి ఇంకా ఎక్కువనే మనం ఎక్కువనే సంపాదించుకోవచ్చు.
సరస్వతి గారు, మీరు చెప్పిన ఇన్ఫర్మేషన్ అయితే కొత్తగా పర్చేస్ చేసుకునే లేడీస్కైనా లేకుంటే ఎవరైతే ప్యాషనెట్గా హార్డ్ వర్క్ చేయాలనుకుంటున్న లేడీస్కి అయితే ఇన్ఫర్మేషన్ అయితే చాలా యూస్ఫుల్ అవుతుంది.
అవును
రైట్, సరస్వతి గారు చెప్పండి, ఇప్పుడు ఇన్ని బ్లౌజ్లు వేస్తున్నారు కదా ఇన్ని ఇయర్స్ నుంచి, సో అన్ని బ్లౌజ్లు వేస్తున్నప్పుడు కూడా అన్ని డిజైన్స్ కానీ కస్టమర్స్ ఎలా ఫీడ్బ్యాక్ ఇస్తున్నారు ఆ డిజైన్స్ చూసి?
అవును, చూస్తున్న వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతున్నారండి. హ్యాపీగా ఉన్నారు,
సో ఈ మిషన్ మీ లైఫ్లోకి వచ్చాకైతే మీరు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు.
హ్యాపీగా ఉన్నారు.
అండ్ ప్రతి సర్వీస్కైనా సరే, అమౌంట్ ఎర్నింగ్ అయినా, మీరు అనుకున్న డ్రీమ్స్కైనా ఈ మిషన్ అనేది మీకు యూస్ఫుల్ అవుతుందని మేము.
యూస్ఫుల్ అవుతుంది.
సూపర్ సరస్వతి గారు, ఇదే ఇంటర్వ్యూ నుంచి మన హెచ్ఎస్డబ్ల్యూ ఫ్యామిలీకి అలాగే తప్పనిసరిగా మీరు ఏమైనా చెప్పాలనుకుంటున్నారు?
HSW machine తరపు నుండి అయితే నేను తప్పనిసరికి చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే ప్రతి ఒక్క మహిళ కూడా ఇంట్లో ఉండి కూడా ఈ మిషన్ మనం వర్క్ స్టార్ట్ చేసి ఇంట్లో పని చేసుకుంటూ కూడా మరి మిషన్ దగ్గరే ఉండి వర్క్ చేయకుండా కానీ మనం ఇంట్లో వర్క్ చేసి వచ్చేసరికి కూడా మనకు వర్క్ కంప్లీట్ అవుతుంది. ఈ మిషన్ ఆన్ చేసి కూడా నాకు ఏమైనా పర్సనల్ ప్రాబ్లం, ఏమైనా పర్సనల్ విషయం ఉన్నా కూడా ఒక 1 అవర్ మనకు బయట వర్క్ ఉన్నా కానీ నేను మిషన్ ఆన్ చేసి కూడా నేను బయటకు వెళ్ళొచ్చి వర్క్ చేసుకొని వచ్చే వరకు కూడా మిషన్ అట్లనే రన్ అవుతుంది సార్. కానీ ఇది ఒకటి నాకు చాలా నచ్చింది. ఎందుకంటే మనం ఇక్కడే ఉండి మిషన్ దగ్గరే ఉండి వర్క్ చేయకుండా మనము బయటికి వెళ్ళొచ్చే వరకు తనంతటి తాను మిషన్ ఒక మనిషి లేకుండా కూడా చేస్తుంది. కాబట్టి ఈ మిషన్ తరపు నుండి నేను మరొకసారి తప్పనిసరికి చాలా ధన్యవాదాలు నేను చెప్తున్నానండి.
సో 1 ఇయర్ నుంచి అయితే చాలా డిజైన్స్ అయితే వేసి ఉంటారు అండ్ మీ హార్డ్ వర్క్, మీ డెడికేషన్ అనేది మాకు ఇంటర్వ్యూలో కనిపించింది. సో మీరు వేసిన డిజైన్స్ ఒక్కసారి మన HSW viewers share చేసుకోండి.
తప్పకుండా సార్.